కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, ఇంట్లో పూజ ఏ టైంలో చేసుకోవాలి? అంటే అది కూడా ఆడవాళ్ళు చేస్తే మంచిదా, మగవాళ్ళు చేస్తే మంచిదా, ఉదయం చేస్తే మంచిదా, సాయంత్రం చేస్తే మంచిదా? పూజ చేసుకునేటప్పుడు ఎన్నో డౌట్స్.
అసలు చేస్తున్నందుకు సంతోషించాలి మొదటి మాట.
ఉమ్,
కానీ భోజనం పొద్దున్న చేయాలా సాయంకాలం చేయాలంటే ఏం చెప్తామమ్మా?
ఉమ్.
చెప్పండి, సమాధానం చెప్పండి.
అంతేనమ్మా, ముందు ఆకలి తీరాలి కదా.
పొద్దున తినాలి కదా, సాయంత్రం తినాలి కదా.
ఉమ్, అవును.
అంచేత రెండు పూటలా పూజ చేస్తారమ్మా బాగా పద్ధతి తెలిసిన పాతకాలం వాళ్ళు.
ఉమ్,
ఈ రోజుల్లో సాయంకాలం పూజ చేయటం లేదు.
ఉమ్,
ఒక దీపం పెట్టి ఏదో ఒక స్తుతి చదువుకోవడమో ఏదో షోడశోపచార పూజ అంతా రెండో పూట చెయ్యరు, చెయ్యట్లా.
ఉమ్, అవును. ఉమ్,
కనీసం దీపం పెడితే చాలు. దీపం పెట్టి ఏదో దేవతాస్తుతులు చదువుకుంటే సరిపోతుంది.
ఉమ్,
ఉదయం తప్పనిసరిగా చేయాలి.
ఉమ్,
ఎప్పుడు చెయ్యాలి? సూర్యోదయానికన్నా ముందు సాధారణంగా పూజ చేయరు. ధ్యానం చేసుకోవచ్చు, ఏర్పాట్లన్నీ చేసుకోవచ్చు.
ఉమ్,
సూర్యోదయ సం దీపం మాత్రం అదే సమయంలో సూర్యుడు ఉదయించటానికి ముందు కానీ సూర్యోదయం అవ్వగానే కానీ దీపం పెట్టాలి దేవుడి దగ్గర.
ఉమ్హు,
దేవుడి దగ్గర దీపం పెట్టేట అంటే ఇంకా చీకటి ఉండగా పెట్టాలి.
ఉమ్.
లేదా ఈ రోజుల్లో అసలు కుదరట్లేదు అనుకోండి అట్లా.
అంటే బిజీ అయిపోయాయి కదా అందరి లైఫ్ స్టైల్స్ ఇప్పుడు.
అందువల్ల అదేనమ్మా వేరే పనులకు ప్రాధాన్యం ఉండి ప్రయారిటీస్ అంటారే, ఇది పక్కన పడింది.
<chuckles> ఉమ్,
అందువల్ల ఉదయమే చేయడం చాలా ప్రధానం.
ఉమ్,
అది కూడా నేను నాలుగింటికి చేస్తాను మూడింటికి చేస్తానంటే అసలు కుదరని సందర్భాల్లో మానేయకుండా చేయాలే తప్ప అప్పుడు కాదు చేయాల్సింది.
ఉమ్,
సూర్యోదయాన్ని త సమయంలోనే <clears throat> చేయాలి.
ఉమ్,
అంతకుముందు ఏం చేయొచ్చు? ధ్యానం చేసుకోవచ్చు, జపాలు చేసుకోవచ్చు.
ఉమ్,
మరి సంధ్యావందనం కూడా సూర్యోదయ సమయంలో చేస్తారు మగవాళ్ళు.
ఉమ్.
సరిగ్గా సూర్యోదయ సమయంలో సంధ్యావందనం నేను తెల్లారుజామున నాలుగు గంటలు చేస్తానంటే ఎట్లా కుదురుతుంది? నువ్వు రా రా అని సూర్యుడిని నిద్రలేపుతారా?
అవునమ్మా.
కాదు కదా.
ఉమ్,
కనుక అలా చేయడం అది సూర్యోదయ సమయంలోనే లేదా కాస్త అటు ఇటుగా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అది నిజంగా పూజ చేసేటటువంటి సమయం.
ఉమ్,
అయితే కొంతమంది ఆ సమయంలో సంధ్యావందనం చేసుకుని ఏదో కొంచెం ధ్యానం చేసుకుని దీపం అది పెట్టుకుని తర్వాత సావకాశంగా పూజ చేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
అది ఎప్పుడైనా సరే పన్నెండు లోపల పూర్తవ్వాలి, మధ్యాహ్నం పన్నెండు లోపల, అపరాహ్న సమయం దాటకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొదలైతే పొద్దునే పెట్టాలి, తర్వాత కంటిన్యూషన్ కూడా పన్నెండు దాటి చేయకూడదు.
ఉమ్, ఉమ్,
ఇంకా రెండో ప్రశ్న చాలా ప్రధానమైంది.
ఉమ్,
ఎవరు చెయ్యాలి పూజ?
మగవారా? ఆడవారా?
ఏమని చెప్తారమ్మా? ఏదో ఏదో గోత్రం చెప్పి నామధేయస్య అని చెప్పాక ఏమని చెప్తారు?
హ్మ్.
సకుటుంబస్య అని చెప్తారు.
హ్మ్. అవును.
కుటుంబంతో పాటుగా ఆయన చేశాడంటే ఎవరికి చెందుతోంది?
కుటుంబానికి.
కుటుంబానికి అంతా చెందుతోంది. ఇంకా అందరూ చేయాల్సిన పని లేదు.
హ్మ్.
ఎవరు చెయ్యాలి అంటే మీకు ఆ మంత్రాలన్నీ కూడా ఎక్కువ భాగం మగవాడికి సంబంధించినవే ఉంటాయి. అంటే పూజ ఎవరు చెయ్యాలి?
హ్మ్. మగవాళ్ళు.
చెయ్యాలి.
హ్మ్.
వాళ్ళు చేయడానికి వీలు కాని సందర్భంలో ఆడవాళ్ళు చేయాలి, మానేయకుండా ఉండడానికి.
హ్మ్. హుహు.
కానీ ప్రాధాన్యం మాత్రం పురుషులు చేయడమే, ఇంటి యజమాని చేయడమే.
హ్మ్.
యజమాని అన్న పదానికే యజ్ఞం చేసేవాడు అని అర్థం. ఈ పూజ అని యజ్ఞం చేసేటటువంటి ఆయన ఎవరున్నాడో ఆ ఇంటికి అది. ఇప్పుడు ఇంట్లో పది మంది ఉన్నారండి, పిల్లలు ఉన్నారు, ముసలి తల్లి ఉంది, ఏదో తమ్ముళ్ళు ఉన్నారు, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఇంకెంతో మంది ఉన్నారు, ఇంట్లో చుట్టాలు ఉన్నారు, బోళ్ళు మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
శుభలేఖ ఇవ్వాలంటే ఎవరి పేరునిస్తారు?
ఆహ్, మా ఇంట్లో యజమాని పెద్ద అంటే మగవారు ఎవరున్నారో వాళ్ళ పేరు మీద ఇస్తారు.
వాళ్ళ పేరు మీద ఇస్తారు, అంతే.
హ్మ్.
పూజలు కూడా అంతే.
అమ్మా, ఇప్పుడు మగవారు పూజ చేయొచ్చు, చేస్తే మంచిది అంటున్నారు. ఇప్పుడు భార్య పీరియడ్స్‌లో ఉన్నప్పుడు భర్త పూజ చేయొచ్చా? హ్మ్.
కాకపోతే ఆవిడ వచ్చి పూజ గదిలోకి రాకూడదు, పూజా సామాన్లు అందించకూడదు, ముట్టుకోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు పాటించే ఇళ్లల్లో ఇవన్నీ వస్తాయి.
హ్మ్.
పాటించిన వాళ్ళ ఇళ్లల్లో పూజ అనవసరం, చేసినా ఒకటే చేయకపోయినా ఒకటే.
హ్మ్.
పాటించినప్పుడు పాటించని ఇళ్లల్లో పూజ చేయవలసిన పని లేదు.
హ్మ్. హ్మ్.
దండం పెట్టుకోండి దూరంగా, ఫోటో ఒకటి పెట్టుకుని ఎక్కడో అక్కడ దండం పెట్టుకుంటే అయిపోతుంది, అంతే చాలు.
హ్మ్. హ్మ్. పూజ మగవారు చేయాలి అంటున్నారు. అసలు పూజ చేసే విధానం ఏంటమ్మా?
ఎవరైనా సరేనమ్మా పూజ చేయడానికి స్నానం చేసి ఉండాలి, శుచైన వస్త్రాలు కట్టుకుని ఉండాలి. పూజ చేయడానికన్నా ముందు పూజా మందిరం శుభ్రం చేసి ఉండాలి.
హ్మ్.
ఆ పూజా మందిరం లేదా గదిలో ఒక గది పెట్టుకుంటున్నారు కదా కొంతమంది, సౌకర్యంగా ఉంటుందని, ఆ గది శుచిగా ఉండాలి.
అవును. హ్మ్.
అంతకన్నా ముందు ఇంటి ముందు ముగ్గేసి ఉండాలి.
హ్మ్.
పెరట్లో సింహద్వారం ముందు ముగ్గేయకుండా ఇంట్లో దీపం పెట్టకూడదు.
ఇప్పుడంతా అపార్ట్మెంట్స్ కల్చర్ ఎక్కువ కదమ్మా!
అపార్ట్మెంట్ ఈజీ కదమ్మా, మరీ బాగుంది.
హ్మ్. <chuckles>
గుమ్మం దగ్గర ఒక్కసారి తడి బట్టతోనూ ఇలా అనేసి ముగ్గేసుకుంటే అయిపోయాయి.
హ్మ్.
పూర్వంలాగా పెద్ద పెద్ద పెరళ్ళు ఉన్నాయా? తొడవాలి, కళ్ళాపు చల్లాలి, ముగ్గులేయాలన్నది లేదు కదా. అది ఒక రకంగా సుఖమే.
హ్మ్.
ఎందులో ఉన్న సౌకర్యాన్ని దాన్ని అనుభవించడమే, అంతేగాని లేని దానికోసం కాదు.
అంతే అమ్మా.
ముందర అక్కడ ముగ్గు వేసుకుని మిగిలిన ఇల్లంతా కాదు, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు లేవరు, మనుషులు లేవకుండా చిమ్మకూడదు, ఇలాంటివన్నీ ఉంటే పడుకుని ఉండగా చిమ్మకూడదు ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం దేవుడి గది వరకు, దేవుడి గది వంటింట్లో కలిసి ఉంటే వంటిల్లు శుభ్రం చేసుకున్నాక నిర్మాల్యం తీసేయాలి.
హ్మ్. హ్మ్.
అంటే నిన్న పెట్టిన పూలు అవన్నీ తీసేయాలి.
హ్మ్.
మనమేమి చెత్త ఉంచుకోం కదా, అట్లాగే దేవుడి దగ్గర కూడా ఉంచకూడదు.
అవును. అంతే అమ్మా.
శుచిగా దేవుడు ఉండేటటువంటి ప్రాంతం, మందిరం కానీ లేదా గూడు కానీ ఏది ఉంటే అది, దాన్ని శుచిగా చేసుకున్నాక దీపం పెట్టి అప్పుడు పూజ చేయాలి.
అమ్మ, ఇంట్లో అందరూ పడుకున్నప్పుడు ఊడవకూడదు అలా సెంటిమెంట్ ఏమీ ఉండదు. జనరల్‌గా ఎవరు పడుకో ఇంట్లో వాళ్ళు లేవకపోయినా గానీ దేవుడి గది వరకు శుభ్రం చేసుకొని పూజ చేసుకోవచ్చు.
అంతే అమ్మ.
హ్మ్.
వాళ్ళు పడుకున్న గదిలో చిమ్మకూడదు.
వాళ్ళు ప ఆ! అంతేనమ్మా.
అంచేత గదుల్లో పడుకుని ఉంటారు కనుక పిల్లలు ఎవరో ఉంటారు ఇంకా అందరూ.
హ్మ్. హ్మ్. అవునవును.
ఈ రోజుల్లో ఎవరిని ఏమి అనే పరిస్థితులు కావు కదా.
పెద్దవాళ్ళు. హ్మ్.
అంచేత ఇంతవరకే పరిమితం చేసుకుని
హ్మ్. హ్మ్.
సరిపోతుంది.
సరేనమ్మా.
గురు పౌర్ణిమ అనంటే సాయిబాబా గుళ్ళన్నీ బిజీగా ఉంటాయి. మంగళవారం అని అంటే ఆంజనేయ స్వామి గుళ్ళన్నీ బిజీ, శుక్రవారం అని అంటే అమ్మవారి గుళ్ళన్నీ బిజీగా ఉంటాయి, శనివారం అంటే వెంకటేశ్వర. ఇలాగా ప్రజల్లో ఒక పిచ్చ స్టార్ట్ అయిందండి. ఏ పండగలు వచ్చినా దానికి రిలేటెడ్గా ఉన్న గుళ్ళు అంటే ఇంట్లో దేవుడు లేడనా, మరి లేకపోతే అక్కడికి వెళ్ళకపోతే పుణ్యం రాదనా, ఆ రోడ్ల మీద లైన్లేంటో, అసలు ఆ రెడీ అయ్యే ఆ గుళ్ళకెళ్ళవేంటో. నాకైతే నిజంగా అసలు చివరికి ఒక అకేషనల్గానే గుడికి వెళ్దామంటే అక్కడ జనాలను చూడి ఏ జనాలను చూడాలో అంత పెద్ద లైన్లో నిలబడాలా చూడ్డానికి అనిపించి ఇంట్లో లేడదని దండం పెట్టుకుని ఇంట్లోనే ఉండాలనిపిస్తుంది.
నేను ఆ భక్తులకు దండం పెడతానమ్మా. ఎందుకంటే ఆ ఉక్కలో, ఆ చెమటలో, ఆ క్యూల్లో అంత పంచి పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టుకుని, అలంకారాలు చేసుకుని, నగలు పెట్టుకుని ఓమ్మో అలా నిలబడినందుకు వారికో నమస్కారం.
అవును, ఎండైనా వర్షమైనా
నేను చేయలేను ఆ పని, అందువల్ల నేను చేయలేని పని చేసినందుకు నమస్కారం చేస్తున్నా.
చచ్చినా చేయలే.
కానీ ఒక్కటమ్మా, దేవాలయంలో శక్తి ఉంటుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.
స్థల ప్రాశస్త్యం డెఫినెట్గా ఉంటుంది.
ఎందుకంటే అక్కడ యంత్ర ప్రతిష్టాపన జరుగుతుంది. ఇక్కడ ధ్వజస్తంభం కింద యంత్రం ఉంటుంది. ఈ రెండు యంత్రాలకి భూమి కింద రెండు రాగే గనక చక్కని విద్యుదయస్కాంత తరంగాలు వెడుతూ ఉంటాయి. అంతరిక్షంలో ఉండే శక్తిని ఆ ధ్వజస్తంభం పైన ఉండేటటువంటి లోహపు తొడుగే ఉంటుంది కదా, అది గ్రహించి భూమికి పంపితే అక్కడ ఉన్నటువంటి అది వెళ్ళి గర్భగుడిలో మూల విరాట్ కింద ఉన్నటువంటి ఆ యంత్రం దగ్గరికి చేర్చటం ఇదంతా ఉంటుంది.
కింద చెప్పండి. ఓకే,
పైగా మనం అక్కడ చేస్తున్నటువంటి పూజలు, పునస్కారాలు, ప్రదక్షిణాల వల్ల మనకెంత శక్తి వస్తుందో దానికి కూడా అంత శక్తి పెరుగుతుంది. ఎక్కువ మంది భక్తులు వెళ్ళినటువంటి గుడికి ఉండేటటువంటి శక్తి అంత తక్కువ మంది వెళ్ళిన చోట ఉండదు. భక్తులు వెళ్ళడం అంటే ఈ తోపులాట్ల గురించి నేను చెప్పటల్లా, ఆ, ఆ, ప్రాణాలు ప్రాణాలు కోల్పోయిన తోపులాటలు మొన్న విన్నాం కూడా మనం కొద్ది రోజుల క్రితం.
అదేనండి. అదే. అవును. అవును. అవును.
అట్లాంటి వాటి దగ్గర కాదు, మామూలుగా జపాలు, ధ్యానాలు, అర్చనలు, పూజలు, భజనలు జరిగేటటువంటి చోట, లేదా పురాణ కాలక్షేపాలు, ఇట్లాంటి సత్కాలక్షేపాలు జరిగేటటువంటి చోట ఎక్కువ శక్తి కేంద్రీకృతం అవుతుంది.
హ్మ్. హ్మ్.
అటువంటి చోట ఉన్నప్పుడు మనకు కూడా ప్రశాంతత కలుగుతుందని పెడతాం.
ఆ!
కానీ వాతావరణ ప్రశాంతత చెడగొట్టేటటువంటి చోటికి అటువంటి సందర్భాల్లో వెళ్ళినందువల్ల మనకేమైనా అమ్మాయ్య మొత్తానికి చూసి బయటపడ్డాం అనే తప్ప ఎక్కడన్నా
హ్మ్. <laughs> అవును.
ప్రశాంతత, మనసు నిండుదనం ఉంటోందా?
అవును.
ఉండట్లేదు కనుక అటువంటి దానికి వేలం వెర్రిగా వెళ్ళాలా అన్నది ప్రశ్న.
అవును. అవును.
ఎందుకంటే ఈ ప్రశ్నకి సమాధానం నా ప్రవర్తనే కనుక నేను ప- పర్వదినాలలో ఎప్పుడూ దేవాలయానికి వెళ్ళలేదు,
<laughs>
ఎప్పుడూ వెళ్ళాల.
ఓకే.
ఎందుకంటే కొన్ని సందర్భాలు, చాలా కొద్ది సందర్భాల్లో వెళ్ళాను. వెళ్ళిన సందర్భం కూడా అక్కడ వాళ్ళు పిలిస్తే, అంటే ఆ- అక్కడున్న ఆలయం వాళ్ళు పిలిస్తే ఆ దేవత పిలిచిన, ఆ దైవం పిలిచినట్టుగా భావించుకుని దేవుడు పిలిచాడని చెప్పి వెళ్ళి అ- అలాంటి సమయంలో నాకు దర్శనం బాగానే దొరుకుతుంది కనుక ఆ- ఆ దర్శనం చేసుకురావడం తప్ప నా అంతటి నేనుగా వెళ్ళి అటువంటి ఇరుకులో అంత కష్టపడి వెళ్ళాల్సిన పని లేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
నేను తిరుమల కనీసం ఆ, సంవత్సరాన్ని, తిరుమల కాదు తిరుపతి కనీసం సంవత్సరానికి ఈ మధ్యకాలంలో ఏడెనిమిది సార్లు అయినా పెడుతున్నా
హుహు.
పెడుతున్నా కానీ తిరుపతి పెడుతున్నానే కానీ తిరుమలకి సంవత్సరానికి ఒకసారే పెడతా.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకని? మంచి దర్శనం నాకు ఒకసారి దొరికిన తర్వాత నేను వెళ్ళి మళ్ళీ ఇంకోళ్ళకి అడ్డం పడి ఇంకొక భక్తుడో భక్తురాలో దర్శించుకోవడానికి నేను వెళ్ళి అడ్డం పడడం నాకు అవసరమా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చేసేది పాపం కాదా? జన్మలో మొదటిసారి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు మారుమూల గ్రామాల నుంచి.
అవును.
అట్లాంటి వాళ్ళు చాలా కష్టపడి వచ్చి దర్శనం కోసం వస్తే నేను నాలుగు సార్లు దర్శనం చేసుకుని మళ్ళీ ఇంకోసారి దర్శనానికి వెళ్ళి వాళ్ళ దర్శనానికి అడ్డం నిలబడ్డానంటే ఆ, దేవుడు నన్ను మెచ్చుతాడని నేను అనుకోను.
అవును. అవును. అవును.
అందుకని మళ్ళీ రేపు ఇరవై ఒకటిన పెడతాను, ఇరవై రెండున పెడతా, ఇరవై మూడు అక్కడ దిగుతా, మళ్ళీ ఇరవై మూడు రాత్రికి బయలుదేరి వచ్చేస్తా.
ఓహో!
కోదండరామస్వామి ఆలయానికి వెళ్ళి తిరుపతి అధిదేవం ఆయన కనుక ఆయనకు నమస్కారం పెట్టుకుని వస్తా.
హ్మ్. హ్మ్.
అంతేగాని తిరుపతి దాకా వెళ్ళాను, టీటీడీ వాళ్ళే పిలిచారు కనుక నే బలవంతం చేస్తే నాకు దర్శనం ఇప్పిస్తారు అనుకుని ప్రతిసారి అలా వెళ్ళడం అన్నది అది ధర్మం కాదు.
అవును.
అందువల్ల ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నామని కాదు లెక్క.
హ్మ్.
అసలు భగవంతుణ్ణి భగవంతుడు నన్ను చూశాడా లేదా అన్నది ముఖ్యం.
అది.
నేను చూడ్డమా, నా మొహం ఈ కళ్ళేమిటి, చర్మచక్షువులతో భౌతిక పదార్థం చూస్తున్నానంతే కదా, దాని వెనకాల ఉన్న తత్వాన్ని నేను చూశానా, ఆ తత్వం నాలో ఉన్నటువంటి జీవుణ్ణి ఒక్కసారి అనుగ్రహించిందా అన్న భావన ఎవరికి కలుగుతుందో తెలుసా అమ్మ?
హ్మ్. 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 హ్మ్.
మారుమూల పల్లెల నుంచి వచ్చి నెత్తి మీద మూటలు పెట్టుకుని ఇరవై నాలుగు గంటలు ఇరవై ఆరు గంటలు క్యూలో నిలబడి ఎవరు తోస్తున్నా ఏమీ అనకుండా వాళ్ళంతట వాళ్ళు తోసుకుని ముందుకు రాకుండా దర్శనం చేసుకునేటటువంటి అమాయక భక్తులు ఉన్నారే, వాళ్ళు జన్మలో ఒక్కసారి దర్శనం చేసుకుంటే వాళ్ళకి భగవంతుడు అను భగవంతుడు అనుగ్రహం వాళ్ళకు ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
మనకా కాదు.
<laughs>
అందుకని నేను అటువంటి దర్శనం చేసుకునే వాళ్ళకు అడ్డు వెళ్ళకూడదన్న ఒక్క నియమంతో అన్నిసార్లు వెళ్ళను.
హ్మ్.
అప్పుడప్పుడు దర్శనం చేసుకుని వస్తా, సంవత్సరానికి ఒకసారో రెండేళ్లకు ఒకసారో అంతే తప్ప.
హ్మ్.
అలాంటిది ఈ వేలం వెర్రేమిటి, అదొక ఫ్యాషన్ అయిపోయింది.
అవును.
నేను గుడికి వెళ్ళాను అని చెప్పుకోవడం, నువ్వు వెళ్ళలేదా అని అవతల వాళ్ళని వెళ్ళనటువంటి వాళ్ళని ఏదో మహాపరాధం చేసినట్టు పలకరించటాలు చూస్తూ ఉన్నాం.
హ్మ్. మేము పొద్దున్నే వెళ్ళొచ్చేసామని.
వెళ్ళొచ్చేసాం, నేను తెల్లారుదామనే వెళ్ళొచ్చాం అంటే అదొక రకమైన ఈగో సాటిస్ఫాక్షన్, పది మందికి చెప్పుకోవడం అన్నది కనపడుతూ ఉంది.
<laughs> అవును.
ఇంకొకటి ఏంటంటే దేవుడు, స్పిరిచువాలిటీ అంటే ఆధ్యాత్మికత అనేవి కూడా పెద్ద కమాడిటీస్ అయిపోయినాయి ఈ రోజులు. అన్నిటికన్నా గొప్ప సేలబుల్ కమాడిటీ అయిపోయిందమ్మా.
అవును.
మీరు ఇది చేస్తే ఈ పుణ్యం వచ్చేస్తుంది, ఇది చేస్తే పుణ్యం వచ్చేస్తుంది, నేను ఈ మధ్య బాగా డబ్బు సంపాదించాను కదా అందువల్ల ఈ డబ్బు పెట్టి నేను పుణ్యం కొనుక్కుంటున్నాను అన్నటువంటి ఉద్దేశంతో పుణ్యం కొనుక్కుంటున్నాము అనుకుని చేస్తున్నటువంటి చాలా ఉన్నాయి.
అవును. హ్మ్. అవును. అవును.
ఒక్కసారి ఆలోచించుకుని ఆ గుడికి వెళ్ళాక నా ముందున్నటువంటి వాళ్ళని తొయ్యకుండా, వెనక వాళ్ళు తోస్తుంటే తిట్టకుండా నేను ప్రశాంతంగా దేవుణ్ణి చూశానా, అది ఆ స్థితి రాకపోయిన తర్వాత పొద్దునో దర్శనం, మధ్యాహ్నమో దర్శనం, సాయంకాలమో దర్శనం, లేదు మీరు అన్నట్టు ఇందాక గురువారం సాయిబాబా బాబా గుడి, మంగళవారం ఆంజనేయ స్వామి గుడి, శనివారం వెంకటేశ్వర స్వామి గుడి, శుక్రవారం అమ్మవారి గుడి, ఇలా వెళ్ళొచ్చినందువల్ల ఏమి వస్తుంది అంటే ఒకటే ఒకటి వస్తుంది.
హ్మ్. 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 నిజం. హ్మ్. <laughs> ఆ!
ఏమిటి అంటే హాయిగా నీకు వాకింగ్ ఎక్సర్సైజ్ జరిగింది, ఆ కాసేపు చెత్త పనులు చేయకుండా గుడికి ఎడదామన్న దృష్టితో ఉన్నావు, అదొకటే చాలు.
అవును.
ఏ దృష్టితో వెళ్ళని, ఈగోతో వెళ్ళు, మరో దాంతో వెళ్ళు, గుడికి ఎడదామన్న దృష్టితో దేవుడి పేరు తలుచుకున్నావు గనక, మంచిగానో చెడుగానో తలుచుకున్నావు గనక, అసలు తలుచుకోని వాళ్ళకన్నా నయం గనక పర్వాలేదు అని మాత్రమే మనం అక్కడ చెప్పుకోవాల్సి ఉంటుందమ్మా.
ఆ! అది. అవును.